అట్లా చేస్తుంది అంట మమ్మీ. Okay, it's okay. ఏంటి?
స్విమ్మింగ్ పూల్ చిన్నపిల్లలు అలౌ చేయరు, స్మాల్ బేబీస్.
పద నువ్వురా.
అన్న అన్నది అయిపోయిన తర్వాత నేను జాయిన్ చేసి నేను తీసుకెళ్తాను క్లాసులకి.
ఓకే.
హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే నిశాంత్ లంచ్ బాక్స్కి కొంచెం కొత్తగా ప్రిపేర్ చేశాను అనమాట. ఆఫ్టర్నూన్ ఆనియన్ పలావ్ అయితే చేశాను, ఫస్ట్ టైం చేశాను. శ్రావణిస్ కిచెన్లో చూశాను అనమాట, మంచిగా అనిపించింది, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ ఇంట్లోనే తినేసాడు, అందుకనే స్నాక్స్గా ఫ్రూట్స్ అయితే పెట్టి పంపించాను అనమాట.
బూచి ఉంటుంది. నేరుగా షాపింగ్కి వెళ్దాం. బూచి ఉంటాయి. వెళ్ళకూడదు, అలా అంతా వెళ్ళకూడదు. ఓకే. బూ తిన్నావా? తిన్నావా? ఎక్కడ తిన్నావు? ఇంకా తినలేదు నువ్వు, లేట్గా తిను. అన్నతో తిందాము. కమ్ here, అన్నతో తిందామా? నువ్వు నేను నిషు తిందామా? ఓకే. పిచ్చికి క్యూటీ పై వెళ్దాం దా. ట్వెల్త్ ఫ్లోర్ ఇంకా. ఎందుకు వాటర్ బాటిల్? వాటర్ తాగు మరి, తాగు. ఏమి? Okay, come come, let's go. Nishu baby వచ్చాడు. కమ్ కమ్ ఫాస్ట్ కమ్ రే. ఎంత వర్షం వస్తుందో చూడు. వావ్ వావ్ దార్వి, అదిగో జస్విక్ ఉన్నాడు చూడు అక్కడ. హాయ్. లెవెన్త్ ఫ్లోర్కి వెళ్తున్నాడంట. ఓయ్, నువ్వు ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చావు. No beta, not no, come.
ప్లీజ్ నేను తింటాను.
Nishu come. A no, నచ్చిందా నిషు రైస్? బాగుందా? బిర్యానీ కాదు అది ఆనియన్ రైస్. మమ్మీ కొత్తగా ట్రై చేసింది ఈరోజు, మంచిగా వచ్చిందా లేదా? డాడీ కూడా నచ్చింది. నా బిర్యానీ కాదు, దాంట్లో అసలుకి ఏమీ మసాలాస్ ఆడడం లేదమ్మా, ఓన్లీ ఆనియన్స్, చిల్లీ పౌడర్ అంతే. బిర్యానీ లాగా ఉందా? నచ్చింది కదా?
అది బిర్యానీ మామూలు.
నో, బిర్యానీలో టొమాటోస్, బిర్యానీ మసాలా అన్నీ వేస్తారు, దీంట్లో అవేం లేదు. పరిగెట్టు, బట్టలు ఫాస్ట్గా తీసే పద దార్వి, బట్టలన్నీ తడిచిపోయినానా ఈ వర్షము. వర్షం వచ్చింది, పద బట్టలు తీద్దాం. అన్న తీసేశాడు. నిషు తడిచాయా నాన్న? ఓకే, హ్యాంగర్స్ తీసి తీసేయాలి. Okay, rain rain go away, rain rain go away, rain rain go away. ఏంటమ్మా ఏంటమ్మా చెప్పు చెప్పు. Rain rain go away, భలే ఉందిరా.
Daddy. Daddy. Big truck.
Big truck.
నిజంగా బిగ్ ట్రక్
ఓకే నానా,
వెళ్ళిపోయింది. బిగ్ అది బిగ్ ట్రక్ కాదు, small truck. Two small trucks.
Super నానా. అవి రానన్నా, మనము ఇదిగో మనము బొమ్మ చూద్దాం దా బయట.
Darvi
ఫుల్గా రెడీ అయ్యేసి ఫుల్గా రెడీ అయ్యేసి రా, టీవీ పెట్టుకుందాం మనము.
పోనా టీవీ చూడుకో.
ఏ జైలో ఫోను చింటూ అన్నీ ఎత్తుకొని పోతుంది.
ఫోన్ చింటూ ఆడుకొచ్చారు.
ఎక్కడికి నువ్వు ఎక్కడికి చెప్పు.
నాన్న బాటు
వచ్చేసేయండి నిశాంత్కి హోంవర్క్స్. అబ్బా ఏమో చూడు, ఓకే అంట.
ఇప్పుడేమొద్దా
హలో పెద్దమ్మ, ఏం పడతావు పిచ్చి తల్లి?
అన్నది చేయను అని పట్టుకో.
లడ్డు
నాన్న? అక్కడ వాటర్లో పడిపోతావు. స్మాల్ బేబీస్ are not allowed.
నీకు ఇప్పుడే కాదు, next next year. Okay
Water danger.
ఏంటి?
స్విమ్మింగ్ పూల్ చిన్నపిల్లలు అలో చేయరు స్మాల్ బేబీస్ని.
పద నువ్వురా.
అన్న అన్నది అయిపోయిన తర్వాత నేను జాయిన్ చేసి నేను తీసుకెళ్తాను క్లాసులకి.
ఓకే,
నాన్న ఇవి తీసుకు అలో చేయరు నాన్న స్మాల్ బేబీని.
ఎక్కడికి బాయ్? ఏ ఊరికి ఎంజాయ్ చేద్దాం. మమ్మీ నీకు అప్ప చేసింది దా పాప్కార్న్. అయ్యో
నీకు చిప్స్ మళ్ళీ వద్దా?
ఉండు మమ్మీ వేస్తుందంట.
ఓ ఏంట్రా విసిరి కొడతావు? కమ్
మళ్ళీ వస్తాను, ఫాస్ట్గా వచ్చేస్తా. మళ్ళీ బైక్లో తీసుకెళ్తా.
సే బాయ్. మళ్ళీ బైక్ తొందరగా వచ్చేసే, నిశాంత్ వదిలేసి బైక్లో వెళ్దాం. దా తొందరగా వచ్చేస్తాడు డాడీ, మనం బైక్లో వెళ్దాం ఓకేనా? దా హెయిర్ కామ్ చేసుకుందాం రా. చూడు పిచ్చం లాగున్నావు, హెయిర్ కామ్ చేసుకొని రెడీగా ఉందాము. డాడీ వస్తాడు, బైక్లో తీసుకొని వెళ్తాడు. ఓకే చిన్ను, కమ్ కమ్ బంగారం, గుడ్ గర్ల్ నాన్న నువ్వు, కమ్. అదిగో క్యాప్ తీసేసుకో రాజు, క్యా అదిగో క్యాప్ తీసుకో. మమ్మీ తీసిస్తుంది, మమ్మీ తీసిస్తుంది. ఎందుకు విసిరేసావు? ఇది పట్టుకో, హోల్డ్ చెయ్యు, ఇది హోల్డ్ చెయ్యి, మమ్మీ ఎట్లా తీస్తుంది? ఓకే ఏంటి త్వరగా వచ్చేసేయండి, డార్విన్ తీసుకొని వెళ్ళాలి. ఓకే నాన్న. చిన్ను నువ్వే నువ్వే నువ్వే. అయ్యో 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 చింటూ తీసుకో తీసుకో తీసుకో, చింటూని తీసుకో, it's okay తీసుకో. అయ్యో నొప్పి అవుతుంది, నొప్పి అవుతుంది పాపకి, నొప్పి అవుతుంది నాన్న. అప్పో నాకేమే ఏడుస్తుంది, అది ఏడుస్తుంది, తీసుకో పాపం. అయ్యో తీసుకో అమ్మా, తీసుకో బేబీ. అయ్యో తీసుకో రాజు. సరే అయితే పద, అట్లే ఉండిలే, బేబీ ఏడుస్తూ ఉందిలే. ఓకే అంటావేంది పిచ్చిదానా, పాపం కదా నాన్న. నో పాప, పాపం నాన్న ఏడుస్తుంది చూడు, నొప్పిగా ఉందంట. అతి తీ సారీ చెప్పు చింటూకి, చూడు బాగా చెప్పు, సారీ చెప్పు చింటూకి. I'm very sorry Chintu. లే లే పద. నో క్లోజ్, ఓకే నువ్వే చెయ్యు. ఓకే let's go, చెయ్యి. సరే బో రా, ఇంకా కమ్రా. <laughs>
పిచ్చమ్మ తీసుకో అవన్నీ. ఇదో ఇక్కడ చూడు, బేబీని పడేసావు, బైక్ని తన్నేసావు.
No baby.
తీసుకో పాపం. Okay, it's okay. Mummy ointment apply చేస్తుందిలే. Okay అన్న చూడు బ్యాగ్, అన్న హోంవర్క్స్ కూడా మమ్మీయే చెక్ చేయాలి, అన్న చెక్ చేసుకోడు. తీసుకో మరి. లేదులే పద. ఏమండి తెగ కష్టపడుతుంది చూడు. ధార్వి హెల్ప్ చేస్తున్నావా మమ్మీకి? అక్కడ ఎందుకు టిష్యూ పేపర్ వేసావు? ధార్వి ఫోల్డ్ చేయి, ఫోల్డ్ చేయి, fold fold, not that one, this one.
I do this.
రాలేదు చూడు, అక్కడ ఎన్ని ఉన్నాయి ఇంకా సోఫా పైన, అవన్నీ ఫోల్డ్ చేయాలి.
This, that, this,
తర్వాత super Dharvi, wow, show to డాడా. ఏమండి చూడు ఎంత బాగా ఫోల్డ్ చేసిందో.
గుడ్ నా.
<laughs> వావ్
this, this,
wow super.
this, this, this,
నిషుదా అన్నది. అలా ఫోల్డ్ చేసి తర్వాత అలా ఫోల్డ్ చేసి మమ్మీ అలా చేస్తుందా? అట్లా చేస్తుందంట mummy. Okay, it's okay, super.